దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు కలుగును గాక. ఈ వాక్యం వింటున్నటువంటి అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని కృపను బట్టి ఏదైనా వాక్యం ధ్యానం చేసుకోవటానికి ప్రభు మనకు మంచి సమయం ఇచ్చారు. వాక్యాన్ని చదువుకుందాం. తెసలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదవ వాక్యం నుండి చదువుకుందాం. మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని చేయనొల్లని ఎడల వాడు భోజనం చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా. మీలో కొందరు ఏ పనియు చేయక పరుల జోలికి పోవచ్చు అక్రమముగా నడుచుకొనుచున్నారని వినుచున్నాము. అట్టి వారు నెమ్మదిగా పని చేయొచ్చు, సొంతముగా సంపాదించుకుని ఆహారం భుజింపవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వారిని ఆజ్ఞపూర్వకముగా హెచ్చరించుచున్నాము. ఒక చిన్న విషయాన్ని మీకు చెప్పిన తర్వాత నేను వాక్యంలోకి తీసుకెళ్తాను. ఏంటంటే, ఈ మధ్య నాకు ఎదురైన ఒక అనుభవాన్ని చెప్తాను, శ్రద్ధగా ఆలకించండి. జరిగింది ఏంటంటే, యేసయ్యను నమ్ముకున్న ఒక ముగ్గురు బిడ్డలు ఒక స్థలంలో పనికి వెళ్తా ఉన్నారు. ఒక యజమానుడి దగ్గర పనిచేస్తా ఉన్నారు. అయితే ఆ ఆ పనిలో జరిగింది ఏంటంటే, ఆ యజమానుడికి చాలా నష్టం వచ్చింది. కొన్ని లక్షల రూపాయలు నష్టం రావటం జరిగింది. ఆలోచన చేయాలి. ఇప్పుడు దేవుని బిడ్డలు ఉన్న చోట నష్టం రావటం ఎలాంటి విషయం? మరి ముగ్గురు యేసుక్రీస్తు నమ్ముకున్న బిడ్డలు ఉన్నారు. ఒక అన్యుడైనటువంటి యజమానుడి దగ్గర పనిచేస్తూ ఉంటే ఆ పనిలో కనీసం పెట్టుబడి కూడా రాలేదు. ఇప్పుడు లాభం రాకపోయినా పర్లేదు, నష్టం రాకూడదుగా, కనీసం పెట్టుబడి అన్నా రావాలిగా. ఇవేమీ లేకుండా పెట్టుబడి రాకపోగా నష్టపోయి ఆ యజమానుడు మరి చాలా ఇబ్బందులు పాలైనట్టు మరి చెప్తా ఉన్నారు. ఈ విషయాలన్నీ నేను ఆలోచన చేసినప్పుడు నా హృదయం చాలా బాధతో నింపబడింది. అయ్యో, మరి దేవుని బిడ్డలైన వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు, మరి ఆ పనిచేసే చోట ఎందుకు ఆ యజమానుడికి లాభం రాల? వీళ్ళు ప్రార్థన చేయలేదా, లేకపోతే ఏంటి పరిస్థితులు? ఆలోచన చేసినప్పుడు దేవుడు మరి నాకు కొన్ని విషయాలు చెప్పటం, మరి వాక్యంలో నుంచి బయలుపరచడం జరిగింది. ఈరోజు ఆ విషయాలే ధ్యానం చేయాలి. మనం చేసేటువంటి పనుల మీద దేవుని ఆశీర్వాదం లేని రోజున మనం ఎంత చేసినా కానీ అది వ్యర్థమే. కాబట్టి మనం ఈరోజు వాక్యంలో నుంచి కొన్ని విషయాలు నేర్చుకుందాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, దైవజనుడైన పౌలు గారి దృష్టికి ఒక విషయం వచ్చింది. ఈ థెస్సలొనీక సంఘంలో యేసుక్రీస్తు నమ్ముకున్న కొందరు సోమరులుగా ఉంటూ వారు ఏం చేస్తున్నారు? వారింట్లో వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళు భోజనం చేయటం, వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఆ దైవజనుడి దృష్టికి వచ్చినప్పుడు దైవజనుడు పరిశుద్ధాత్మ పూర్ణుడై ఈ పత్రిక రాశాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, మీరు ఎవరైనా పని చేయకపోతే మాత్రం భోజనం చేయొద్దు, మీరు సోమరులుగా ఉండొద్దు, మీరు కష్టపడి పనిచేసి భోజనం సొంతంగా సంపాదించుకొని భుజించాలని చెప్తా ఉన్నాడు. కనుక దేవు యేసుక్రీస్తు నమ్ముకున్న ప్రతి బిడ్డ కూడా తన హృదయంలో కలిగి ఉండాల్సినటువంటి భావం ఏంటంటే, నేను కష్టపడి పనిచేయాలి, కష్టపడి భోజనం చేసి, కష్టపడి పనిచేసి నేను భోజనం చేయాలి. ఒకటి ఆలోచించాలి, మనం భోజనం ముందు కూర్చున్నప్పుడు ఆ భోజనం తినడానికి మనకు అర్హత యోగ్యత ఉందా లేదా అనేటువంటి విషయాలు మనం పరిశీలించుకోవాలి. అంతేగాని మన ఎదుటి పెట్టగానే ఏం ఆలోచించుకోకుండా భోజనం చేయటం అనేది చాలా తప్పైన విషయం. కాబట్టి యేసుక్రీస్తు నమ్ముకుని రక్షణ పొంది దేవుని సంఘంలో చేర్చబడిన ప్రతి వ్యక్తి కూడా కష్టపడి పనిచేయటం అనేది చాలా చాలా అవసరం. ఈ దినం వాక్యంలో ఒక మూడు విషయాలను ధ్యానం చేద్దాం. దేవుని బిడ్డలైన వాళ్ళు మొట్టమొదటిగా కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం కలిగి కష్టపడి పనిచేయాలి. సోమరితనం అనేది చాలా దారిద్ర్యానికి కారణం. సామెతల గ్రంథంలో చూస్తే సోమరితనం గురించి చాలా విషయాలు రాసి, సోమరి వాని ఇల్లు ఏమైతే దిగబడి ఉంటుందంట, నీళ్లు ఇప్పుడు కారుతుంటాయి. ఆ తర్వాత సోమరి వాని పొలం చూసినప్పుడు ఎట్లా ఉంటది? దురదగొండి చెట్లతో, కలుపు మొక్కలతో భయంకరంగా పాడైపోయి ఉంటుంది. సోమరివాడు చింపిరి గుడ్డలు ధరించుకుంటాడు, సోమరివాడు పడక మీద పొర్లాడుతూ ఉంటాడు, సోమరి చీమల యొద్దకు వెళ్ళి నేర్చుకోమని ఇట్లా చాలా విషయాలు దేవాది దేవుడు సోమరితనం గురించి వ్రాసి పెట్టాడు. కాబట్టి దేవుని నమ్ముకున్న మనందరం కూడా కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం అనేది నేర్చుకున్నాం. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చూస్తే అక్కడ ఏమని ఉందంటే, అపవాదికి చోటు ఇయ్యొద్దు అని అక్కడ ఒక మాట అంటాడు. ఏమంటాడు? మీరు మంచి పని చేయొచ్చు, కష్టపడాలి. మొదటి విషయం ఏంటి? కష్టపడి పని చేయాలా. రెండోది ఏంటంటే మంచి పని చేయాలి. దేవుని బిడ్డలు అనేవాళ్ళు తమ జీవనోపాధి కొరకు ఎన్నుకున్న పనుల్లో చెడు పనులు అనేవి ఉండకూడదు.
ఏదైనా నీతి న్యాయముతో కూడినటువంటి మంచి పని. ఇళ్లలో పని చేసుకో, లేకపోతే పాచి పని చేసుకో, హోటల్లో పని చేసుకో, లేకపోతే ఏ పనైనా చేసుకో, దాంట్లో నీతి న్యాయం. నువ్వు ఉద్యోగం చేయి, లేకపోతే మరి పొలం పనో, పశువులు, లేకపోతే మరి ఇంకొకటి ఇంకొకటి వ్యాపారమో, ఏ చేసినా ఆ పని మంచి పని ఉండాలి. అంటే ప్రజలకు మేలు చేసే పనిగా ఉండాలి. మనందరికీ బాగా తెలుసు, సచిన్ టెండూల్కర్ అని ఒక క్రికెటర్ ఉన్నాడు. ఇతనికి ఉన్నటువంటి ఒక కమిట్మెంట్ ఏంటంటే యాడ్స్ చేస్తూ ఉంటాడు. మంచి క్రికెట్ ప్లేయర్, యాడ్స్ చేస్తూ ఉంటాడు. అయితే మరి వాళ్ళ తండ్రి గారు ఒక మాట చెప్పారట, ప్రజలను నాశనం చేసే పని నువ్వేది చేయొద్దు. అందుకని ఆ వ్యక్తి ఏం చేస్తాడు, ఏ యాడ్ చేసినా ప్రజలకు ఉపయోగపడే చేస్తాడు తప్ప ప్రజలను నాశనం చేసేటువంటి మత్తు పదార్థాలు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ప్రజలకు హాని చేసేవి, నష్టం చేసేవి ఏవి కూడా చేయడని చెప్తా ఉంటారు. చూడండి, మరి ఒక ఆటగాడి అంత కమిట్మెంట్ కలిగి ఉంటే మరి దేవుని బిడ్డలమైన మనం ఇంకెంత కమిట్మెంట్ కలిగి ఉండాలి? ఆలోచన చేయండి. దేవునితో ఎంత నిబంధన చేసుకొని మనం బ్రతకాలి. దేవుని వాక్యం అంటుంది, మీరు చేసే పని మంచి పని అయి ఉండాలి. చూడండి, ఈరోజు చాలామంది మందు అమ్ముకొని బ్రతుకుతూ ఉన్నారు. అది మంచి పనే? లేకపోతే కొంతమంది మరి శరీరాన్ని అమ్ముకొని బ్రతుకుతూ ఉన్నారు, అది మంచి పనే? వాటికి కూడా ఏమంటారు, వృత్తి అంట, వ్యభిచార వృత్తి. వృత్తి అది పాపం దేవుని దృష్టిలో. ఇట్లా చాలా కొంతమంది నరహత్యలు చేసి బ్రతుకుతుంటారు, కొంతమంది దొంగతనాలు చేసి బ్రతుకుతుంటారు. అదేమంటే అది మా జీవనోపాధి. జీవనోపాధి పాపం చేయటం. దేవుని బిడ్డలారా, మనం చేసే పని మంచి పనిగా ఉండాలి. ఇందాక చెప్పుకున్నట్టు పాచి పని చేసుకున్నా కానీ అది దేవుని దృష్టిలో విలువైందే తప్ప చెడిపోయింది కాదు. మనుషుల దృష్టిలో విలువ లేకపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో అది మంచి పని. కాబట్టి మనం ఏ పని చేసుకున్నా కానీ అది మంచి పని అయి ఉండాలి. ఇక్కడ మొదటి విషయం, కష్టపడి పనిచేసే వ్యక్తులుగా ఉండాలి. రెండోది, మంచి పని చేయాలి. ఇక మూడో విషయం ఏంటంటే, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనం చేసే ప్రతి పని మీద దేవుని ఆశీర్వాదము, దీవెన అనేది ఉండాలి. గమనించండి, మనం ఏ పనైనా చేయని, అది ఇక్కడ రెండు విషయాలు చెప్పి ముందుకెళ్తాయి. ఏంటంటే, కొన్ని కొన్ని మనం సొంతంగా చేసుకునే పనులు ఉండొచ్చు. లేదా రెండవది ఏంటంటే, కొంతమంది యజమానుల క్రింద, అంటే మరి కొంతమంది ఉద్యోగాలు చేసేవాళ్ళు, లేకపోతే మరొకటి మరొకటి చేసేవాళ్ళు, చూడండి, కూలి పనికి వెళ్ళేవాళ్ళు, కొంతమంది యజమానుల దగ్గరికి వెళ్ళి మనం పనిచేస్తూ ఉంటాం. నీ సొంతగా చేసుకున్నా లేదా యజమానుల దగ్గరికి వెళ్ళి పనిచేసినా ఆ పని అనేది దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వాక్యంలో చూస్తే ఏమనుంది అక్కడ? ఇదిగో నీ కొట్లలో నీవు చేయి సర్వ ప్రయత్నాల్లో నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.
ఆలోచన చేయండి. ఆ తర్వాత సామెతల గ్రంథం పది ఇరవై రెండులో ఏముంది? యెహోవాయే ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తాడు, కానీ నీ నరుల కష్టం చేత అది ఎక్కువ కాదు. కాబట్టి ప్రియులారా, మనకు ఆశీర్వాదాన్ని, ఐశ్వర్యాన్ని, దీవెనను సమస్తాన్ని ఇచ్చేవాడు మన దేవుడే. కాబట్టి మన చేతి పనులు ఆశీర్వదించబడి అవి దీవించబడాలంటే దానికి దేవుడే కారణం. కాబట్టి మూడో విషయం ఏంటంటే, మనం చేసే పని మీద దేవుని ఆశీర్వాదం అనేది చాలా చాలా అవసరం. ఇక్కడ కొన్ని విషయాలు చూద్దాం. కొంతమంది బైబిల్లో సొంతగా పని చేసుకున్నారు. వాళ్ళ పనులను దేవుడు ఆశీర్వదించినందున వాళ్ళు దేశంలో గొప్పవాళ్ళే. మనందరికీ బాగా తెలిసిన వ్యక్తి ఇస్సాకు. ఇస్సాకు కనాను దేశంలో ఉన్నప్పుడు కరువు వచ్చినప్పుడు దేవుణ్ణి ప్రార్థిస్తే దేవుడు నీ ఐగుప్తుకు వెళ్ళొద్దు, గెరారుకు వెళ్ళమన్నప్పుడు దేవుని మాట చొప్పున వెళ్ళాడు. అక్కడ కొంత పొలం తీసుకొని పంట వేశాడు, ప్రార్థించి పంట వేశాడు. విత్తనం వేసినప్పుడు ఏం జరిగింది? దేవుడు దాన్ని నూరంతలుగా ఆశీర్వదించినప్పుడు నూరంతల పంట కోసుకున్నాడు. బైబిల్లో ఉంది, అతడు గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి చెంది అన్ని విషయాల్లో ఆశీర్వదించబడి. ప్రియులారా, ఇస్సాకు గొప్పవాడయ్యాడు, అతని పని దీవించబడి ఆశీర్వదించబడిందంటే కారణం దేవుడు. అతడు కష్టపడ్డాడు, మంచి పని చేశాడు. దేవుని దీవెన ఆశీర్వాదాన్ని కోరుకున్నప్పుడు దేవుడు ఆశీర్వదించాడు, దేశంలో గొప్పవాడైపోయాడు. ఈరోజు చాలా మంది పని చేస్తూ ఉన్నారు. ఇస్సాకు చేసినట్టు పొలం పని ఎంతమంది చేస్తూ ఉన్నారు ఆలోచన చేయండి. ఎంతో మంది రేయింబౌళ్ళు కష్టపడుతున్నారు, కానీ ఆశీర్వాదం ఏది? మనకు చక్కగా అర్థం కావడానికి ఒక్క చిన్న ఉదాహరణలు రెండు చెప్తాను, శ్రద్ధగా ఆలకించండి. పేతురు ఆ దోణి తీసుకొని ఆ గలిలయ సముద్రంలోకి వెళ్ళి రాత్రి అంతా ప్రయాసపడ్డాడు, కానీ ఒక్క చేప పడలేదు. ఉదయానికి తిరిగి వచ్చి వలగడుక్కుంటా ఉంటే ప్రభు ఆ సముద్ర తీరంలో ప్రజలకు బోధిస్తా వాళ్ళందరూ పై పైన పడతా ఉంటే పేతురు గారు దోణి అడిగి తీసుకున్నాడు. ప్రసంగం చేసిన తర్వాత ప్రజలు వెళ్ళిపోయారు. అప్పుడు ప్రభు అంటాడు, నీవు లోతుకు దోణిని నడిపించి వలవై. బోధకుడా, రాత్రి అంతా ప్రయాసపడ్డా కానీ ఒక్క చేప పడలే, అయినా నీ మాట చొప్పున చేస్తాం అని చెప్పేసి ప్రభువుని ఆ పడవలు ఎక్కించుకుని ఆయన మాట చొప్పున లోతుకు వెళ్ళి వల వేస్తే విస్తారమైన చేపలు పడ్డాయి. అట్లనే యేసు ప్రభు కలువరి శిలువలో మరణించి పునరుద్ధానుడైన తర్వాత కూడా ఏం జరిగింది? పేతురు వెళతంతో పాటు తనతో పాటు ఇంకా అనేక మంది శిష్యులను కూడా తీసుకొని రాత్రి అంతా ప్రయాసపడిన ఒక్క చేపలేదు, సముద్రం పడలేదు. తెల్లవారి ప్రభువు చెప్పాడు, అదిగో కుడి వైపును వల వేయమంటే వల వేస్తే ఇంచుమించు నూట యాభై మిక్కిలి గొప్ప చేపలు పడ్డట్టు చూస్తాం. ఈ రెండు సందర్భాల్లో మనం గమనించాల్సింది ఏంటి?
వాళ్ళు రాత్రంతా ప్రయాసపడ్డారు కానీ ఫలితం లేదు. కానీ దేవుడు యేసయ్య వాళ్ళతో ఉన్నప్పుడు, ఆయన మాట వాళ్ళు విన్నప్పుడు ఆ పనిలో ఆశీర్వాదం అనేది, దీవెన అనేది కనబడతా ఉంది. ప్రియులారా చూడండి, మానవుని కష్టం చేత ఏది గొప్పది కాదండి. నరుని కష్టం చేత ఏది ఎక్కువ కాదు. నరుడు కష్టపడతాడు, ఆ కష్టాన్ని ఆశీర్వదించి ఫలింపు చేయగలిగిన వాడు దేవుడే. అందుకే దేవుని బిడ్డలమైన మనం మన చేతి పనుల మీద దేవుని ఆశీర్వాదం ఉండేటట్లు మనం ప్రార్థన చేసుకోవాలి. అట్లనే సారెపతుల విధవరాలు విషయంలో మనం చూస్తే ఆ ఇంట్లో ఉంది ఎంత, ఆ తొట్లు కొంచెం పిండి, ఆ బుడ్లో కొంచెం నూనె ఉంది. వచ్చి ఆ రొట్టెలు చేసుకుని తిని చనిపోదాం అనుకున్న సమయంలో దైవజనుడు రావటం జరిగింది. దేవుడే పంపాడు. ఆ దైవజనుడు ఆ ఇంట్లో అడుగుపెట్టి మరి మా దేవుని మాట సెలవిచ్చినప్పుడు కరువు కాలం అంతా ఇంట్లో సమృద్ధి ఉంది. అదే దేవుని ఆశీర్వాదం అంటే. ఉంది కొంచెం పిండి, కొంచెం నూనె, కానీ దేవుని ఆశీర్వాదం అనేది ఆ ఇంట్లోనికి దిగొచ్చింది. చూడండి ప్రియులారా, దేవుని ఆశీర్వాదం ఎంత గొప్పది. దేవుని ఆశీర్వాదం చేత కరువు కాలం వెళ్ళబుచ్చేసింది ఆ తల్లి. ఇది దేవుని ఆశీర్వాదం అంటే. అంటే మనం చేసే చేతి పనుల మీద దేవుని ఆశీర్వాదం ఉండాలని మనం ప్రార్థన చేసుకోవాలి. ఆ తర్వాత యోబు గ్రంథంలో కూడా మనం చూస్తే మొదటి అధ్యాయం పదో వచనంలో దేవుడు పరలోకంలో సభ ఏర్పాటు చేసినప్పుడు ఆ సభకు సాతాను కూడా వెళతాడు. దేవదూతలు అందరూ వెళ్ళారు. సాతాను వెళ్ళినప్పుడు దేవుడు అడుగుతాడు, ఇదిగో నా సేవకుడు యోబు సంగతి ఆలోచించాను, యోబు ఏమన్నా ఊరకనే మీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడంట దేవా అని అంటాడు. నీవు అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన అంతటి కాపుదలు ఇచ్చి అతని చేతి పనులు అన్నిటిని నీవు దీవించుట చేత అతడు మిక్కిలి గొప్పవాడైపోయాడు, అతని ఆస్తి విస్తరించిపోయిందని సాతాను సాక్ష్యం ఇస్తాడు. చూడండి ప్రియులారా, అక్కడ ఆ మాట, యోబు చేసే సర్వ ప్రయత్నములలో దేవుని ఆశీర్వాదం అనేది నిలిచి ఉంది కాబట్టి యోబు గొప్పవాడైపోయాడు ప్రియులారా. కాబట్టి మనం సొంతంగా చేసుకున్న పనులు దేవుని ఆశీర్వాదం అనేది మనం కోరుకోవాలి. మన పనులు ఆలోచన చేద్దాం ఒకసారి. ఆ తర్వాత కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది యజమానుల దగ్గర పనిచేస్తారు. అట్లాంటి వ్యక్తుల్ని గమనిద్దాం. యాకోబు అండి, ఆదికాండం ముప్పై అధ్యాయం ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది దాకా చదువుకుంటే యాకోబు తన మామయ్యని లాబానింటికి వచ్చి పద్నాలుగేళ్లు కొలువు చేస్తాడు. అప్పుడు ఇద్దరు భార్యలు, ఇద్దరు దాసీలు, పిల్లలు కలుగుతారు. ఇక అంటాడు, నేను వెళ్ళిపోతాను నా తండ్రి ఇంటికంటే. లాబాను అంటాడయ్యా, నేను శకునం చూసి ఒక సంగతి తెలుసుకున్నాను, నీవు నా ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుండి నీ దేవుడు నన్ను ఆశీర్వదించండి, నేను కనుగొన్నా, కట్టి నువ్వు వెళ్ళొద్దు, దయచేసి నా ఇంట్లో ఉండు.
నీకు ఎంత జీతం వచ్చి చెప్పు ఇస్తానంటాడు. ప్రియులారా చూడండి, ఆ తర్వాత ఆరు సంవత్సరాలు తన మామింట్లో కష్టపడి పనిచేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? యాకోబుని సైతము బహుగా ఆశీర్వదిస్తాడు. లాబానును దీవించాడు, రెండోది యాకోబును సైతము దీవించాడు. నమ్మకంగా కష్టపడి పనిచేసే మనుషుల్ని దేవుడు ఎప్పుడైనా ఆశీర్వదిస్తాడు. ఇక్కడ గమనించండి, యాకోబు యొక్క పనిని బట్టి లాబాను ఆశీర్వదించబడ్డాడు. ఈరోజు ఈ వాక్యం ఏంటంటే మనం ఎవరి దగ్గర పని చేస్తున్నాము? అదిగో మన యజమానులు సైతం మనల్ని బట్టి, మనం చేసే పనిని బట్టి వాళ్ళు ఆశీర్వదించబడ్డారు. దేవుని బిడ్డలమైన మనం నమ్మకంగా పనిచేయాలి, కష్టపడి పనిచేయాలి. అంతేగాని మోసకరంగానో లేకపోతే సోమరితనంగానో మనం పనిచేసిన రోజున ఎంత నష్టం కలిగిద్దో ఒక్కసారి ఆలోచించి. ఆ తర్వాత యోసేపును మనం గమనించినట్లయితే ఆది కాండం మొదటి ముప్పై తొమ్మిదో అధ్యాయం ఒకటి నుంచి ఆరో వచనం వరకు చదువుకున్నప్పుడు అక్కడ ఉంటది, అన్నదమ్ములు యోసేపు మీద ద్వేషంతో కొట్టి మరి ఐగుప్తుకు అమ్మేసినప్పుడు ఆ ఐగుప్తులో పోతీఫరు కొనుక్కొని తన ఇంటికి తీసుకెళ్తాడు. యోసేపు పోతీఫరు ఇంట్లో దాసుడిగా పనిచేయటం మొదలుపెట్టిన దగ్గర నుండి దేవుడు పోతీఫరు ఇంటిని ఆశీర్వదించాడు. పోతీఫరు యొక్క సమస్తాన్ని దీవిస్తున్నప్పుడు పోతీఫరు కనుగొన్నాడు. అప్పుడు యోసేపుని ఏం చేసి తన ఇంటి గృహ నిర్వాహకుడిగా చేసుకుంటే బైబిల్లో ఉంది, యోసేపు నిమిత్తము పోతీఫరులో పోతీఫరు ఇంటి అంతటిని, ఇంటిలోనే మీ పొలంలోనే మీ సమస్తంలో దేవుని ఆశీర్వాదాన్ని దేవుడిచ్చినట్లు చూస్తా ఉన్నా. చూడండి ప్రియులారా, దేవుని నమ్ముకున్న ఒక వ్యక్తి ఒక ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ఆ యజమానుడు ఎంత ఆశీర్వదించబడ్డాడు. ఆలోచన చేసుకుంది. దేవుని బిడ్డలనే వాళ్ళు ఎవరి దగ్గర పనిచేసిన వాళ్ళు ఆశీర్వదించబడ్డారు. యోసేపు చెరసాలకు వెళితే అతడు చేసే పనులు అన్నిటిలో దేవుని ఆశీర్వాదం ఉన్నట్లు చూస్తాం. ఆ తరువాత అక్కడి నుంచి పోతీఫరు ఆ ఫరో ఇంటికి వెళ్ళినప్పుడు, ఐగుప్తు దేశ ప్రధానమంత్రిగా నియమింపబడ్డప్పుడు బైబిల్లో ఏముందో తెలుసా? ప్రపంచ దేశాలంతా కరువు వచ్చింది, కానీ ఐగుప్తులో ధాన్యం ఉన్నది. ఆలోచన చేయండి, ఇది దేవుని ఆశీర్వాదం. యోసేపు సర్వ ప్రయత్నాల్లో దేవుని ఆశీర్వాదాన్ని కోరుకున్నాడు. తను ఎక్కడుంటే అక్కడ దేవుని ఆశీర్వాదం ఆ యజమానులు అనుభవించినట్లు మనం చూస్తా ఉన్నాం. కనుక మనం సొంతంగా పనిచేసుకున్నా, రెండోది యజమానుల కాడ పనిచేసినా సరే దేవుని ఆశీర్వాదం అనేది ఉండాలి. ఇక్కడ ఒక మాట చెప్తాను, ఏంటంటే ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై వరకు, ఆరో అధ్యాయం ఒకటి నుంచి రెండు వరకు చూస్తే ఇక్కడ కొన్ని మాటలు ఉంటాయి. దేవుడు అంట కొంతమందికి ఏం చేస్తాడు? దీవెనను అనుగ్రహిస్తాడు. అంటే వాళ్ళు చేసే పనులను బట్టి దేవుడు దీవెనను, అంటే అవి ఫలించి గొప్పగా వాళ్ళు ఉన్నత స్థితిలోకి వచ్చేస్తారు. రెండోది ఏంటంటే ఆశీర్వాదం కూడా ఇస్తాడు. దీవెన వేరు, ఆశీర్వాదం. దీవెన అంటే ఫలింపు, ఆశీర్వాదం అంటే అనుభవించటం.
ఆలోచన చేద్దాం. దీవెన అనేది చాలా మంది జీవితాల్లో ఉంటుంది, కానీ ఆశీర్వాదం దేవుని బిడ్డల జీవితాల్లోనే ఉంటుంది. అంటే మనం సంపాదించుకోవటం ఒక ఎత్తు అయితే, సంపాదించుకున్న దాన్ని మనం మన కుటుంబాలు సమృద్ధిగా అనుభవించటం అనేది దేవుని ఆశీర్వాదం. కొంతమంది జీవితాల్లో ఉంటుంది. దేవుడు అడిగినవన్నీ ఇస్తున్నాడు, కానీ అనుభవించడానికి సామర్థ్యం ఉన్నప్పుడు అతని గతి ఎంత దౌర్భాగ్య స్థితి. ఈరోజు చాలా మందికి ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. దేవుడు అడిగినవన్నీ ఇస్తాడు, కానీ అనుభవించే సామర్థ్యం మాత్రం ఇవ్వడు. అందుకే అంటాడు, బహుమంది భక్తిహీనులకు ఉన్న ధన సంపాదన కంటే కూడా నీతిమంతునికి కలిగిన కొంచెమే శ్రేష్టం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియులారా, దేవుని దీవెన కావాలి, దేవుని ఆశీర్వాదం అంటే దేవుడిచ్చేటువంటి ఆ ఫలింపు కావాలి మన కుటుంబ మన పనుల్లో, మన కుటుంబాల్లో. రెండోది, అది అనుభవించే సామర్థ్యం కూడా కావాలి. ఈరోజు చాలా మంది దేవుని బిడ్డల జీవితాల్లో నేను చూస్తూ ఉంటాను, సంపాదిస్తున్నారు, ఇంటి దాకా వస్తుంది, కానీ అది అనుభవించలేకపోతున్నారు, నోటిలోకి వెళ్ళట్లేదండి, అది వ్యర్థమైపోతుంది, నాశనం అయిపోతుంది. నాకెంత బాధేస్తూ ఉంటుంది, ఏంటా బిడ్డలు రేయంబగళ్ళు కష్టపడుతున్నారు కానీ ఇంటికి వస్తుంది, కానీ అది నోట్లోకి వెళ్ళట్లా, నాశనం అయిపోతా ఉంది. ఈరోజు చాలా మంది లోక సంబంధమైన మనుషులు ఇదే వాళ్ళ ఆలోచనలు ఏంటంటే, కష్టపడుతున్నాం సంపాదిస్తున్నాం అన్న ఆలోచన తప్ప ఇది నేను నా కుటుంబం అనుభవించగలుగుతున్నాం అనే ఆలోచన గ్రహింపు లేకుండానే కష్టపడి సంపాదించేస్తున్నారు. కనుక దేవుని బిడ్డలారా, ఈరోజు మనం మూడు విషయాలు నేర్చుకున్నాం. ఏంటంటే, ఒకటి కష్టపడి పని చేయాలి, రెండోది మంచి పని చేయాలి, మూడోది ఏంటంటే మనం చేసే పనుల మీద దేవుని దీవెన ఆశీర్వాదం అనేది చాలా చాలా అవసరం. దేవుడి మాటలన్నీ మనలో ఫలింపజేయును గాక. ఆమేన్.